దేవుని బిడ్డలారా, ఈ దినము ఫిలిప్పీలోకి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనాన్ని ధ్యానిద్దాం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. దేవునికి స్తుతి కలుగునుగాక. దేవుడు ప్రతి అవసరమును తన యొక్క ఐశ్వర్యము చొప్పున తీర్చును అని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మన అవసరత ఎలాంటిదైనా, అది ఎంత గొప్పదైనా తప్పకుండా దేవుడు దాన్ని తీర్చగలడు. బైబిల్ సెలవిస్తూ ఉంది, దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. కాబట్టి దేవుని ఐశ్వర్యం చొప్పున తన మహిమలో ఆయన క్రీస్తు యేసునందు మన ప్రతి అవసరాన్ని తీరుస్తాడని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, చాలాసార్లు మన అవసరతలు తీర్చబడతాయా, మన అప్పులు పోతాయా అని మనం బాధపడుతూ ఉంటాం. అప్పులతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. కానీ దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. దేవుడు తప్పకుండా తన ఐశ్వర్యము చొప్పున తన ఐశ్వర్యం చొప్పున తప్పకుండా తీరుస్తాడు. ఆయన సకల ఐశ్వర్యవంతుడని మనం మర్చిపోకూడదు. తప్పకుండా దేవుడు మన అవసరమును తీరుస్తాడు. ఆయన మీ ప్రతి అవసరమును తీర్చునుగాక. ఆమేన్.